Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ అయిన కాకరకాయ ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేశారంటే చాలా ఇష్టంగా కమ్మగా తినేస్తారండి. ఈ కాకరకాయల్లోకి స్టఫ్ చేసే ఉల్లికారం ఈ కాకరకాయ కారానికి స్పెషల్ టేస్ట్ని ఇస్తుందండి. ఇలా ఒక్కసారి కాకరకాయల కారం చేసి చూడండి, అస్సలు చేదు లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ ఉల్లికారం తయారు చేసుకోవటానికి ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని ఈ పైన ఉన్న పొట్టుని కొంచెం లైట్గా పీల్ చేశానండి. మీకు ఒకవేళ పొట్టుతోనే కావాలంటే డైరెక్ట్గా అలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్న కాకరకాయల్ని వన్ ఇంచు మందంతో ఇలా వీడియోలో నేను చూపించే విధంగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లికారం స్టఫ్ చేయటానికి కొంచెం ముక్కలు అనేవి పెద్దగానే ఉండాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకొని రింగ్స్ లాగా ఈ కాకరకాయలను రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా చేత్తో ప్రెస్ చేస్తే మీకు ఆ సీడ్స్ అనేవి వచ్చేస్తాయి. లేదంటే ఒక చాకు తీసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ మొత్తాన్ని ఆ చాకుతో సపరేట్ చేసుకోండి. ఇలాగే కాకరకాయల ముక్కలన్నింటినీ రింగ్స్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఉన్న సీడ్స్ని వేస్ట్గా పడేయకుండా ఈ సీడ్స్ని కర్రీలోకి ఉపయోగించుకోవచ్చండి. ఈ సీడ్స్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటిని వేస్ట్గా పడేయకుండా సీడ్స్ అన్నింటినీ సన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. మీకు ఒకవేళ ఈ సీడ్స్ని యూస్ చేసుకోవటం ఇష్టం లేకపోతే వీటిని తీసేయొచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ మినపప్పును వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటన్నింటినీ మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చివరగా ఇందులోకి ఒక పావు కప్పు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం ఈ కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఈ పప్పులన్నింటినీ ఒక గిన్నెలోకి కానీ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు స్పీడ్గా ఫ్రై అవ్వటం కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అయితే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మెత్తబడి ఫ్రై అయిపోతాయండి. తర్వాత ఇందులోనే ఒక నాలుగు రెమ్మలు చింతపండును వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక పది వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని వీటన్నింటినీ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
చూడండి, ఈ విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటన్నింటినీ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కాబట్టి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత ఇదే కడాయిలోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయల ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయల ముక్కలన్నింటినీ ఈ ఆయిల్లోనే వేసుకోవాలి. మీరు చిన్న కడాయి తీసుకున్నట్టయితే రెండు మూడు బ్యాచ్లుగా ఈ కాకరకాయల ముక్కల్ని ఫ్రై చేసుకోవచ్చు. నేను పెద్ద కడాయి తీసుకున్నాను కాబట్టి ఒకటేసారి కాకరకాయ ముక్కలన్నింటినీ వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కొంచెం మగ్గనిచ్చానండి. ఒక సైడు కొంచెం మగ్గిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని కాకరకాయ ముక్కల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా సాల్ట్ని కాకరకాయల ముక్కల్లో వేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల కాకరకాయ ముక్కల్లో ఉన్న చేదు అనేది తగ్గుతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి కాకరకాయ ముక్కల్ని మగ్గించుకున్నామంటే కాకరకాయ ముక్కలన్నీ త్వరగా మగ్గిపోయి కొంచెం ఫ్రై అవుతాయి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాకరకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయల ముక్కల్లో స్టఫింగ్గా పెట్టడానికి ఉల్లికారాన్ని తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పప్పులన్నింటినీ వేసుకోవాలి. ఇందులోనే మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. వీటన్నింటినీ ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా ఉల్లికారాన్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా స్టఫింగ్కి సరిపోయే విధంగా ఉల్లికారాన్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాకరకాయల ముక్కల్లోకి మనం స్టఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే కాకరకాయల ముక్కలన్నింటిలోకి ఈ ఉల్లికారాన్ని స్టఫింగ్గా పెట్టుకోవాలి. కాకరకాయల ముక్కకి ఎంతైతే హోల్ ఉందో ఆ హోల్కి మొత్తానికి సరిపోయే విధంగా స్టఫింగ్గా ఈ ఉల్లికారాన్ని పెట్టుకోవాలి. మీకు ఒకవేళ ఉల్లికారం సరిపోలేదు అనుకుంటే కొంచెం తక్కువ చేసైనా పెట్టుకోవచ్చు. ఇలాగే ఉల్లికారాన్ని అంతటిని కాకరకాయల ముక్కల్లోకి కూర్చుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయల్లో ఉన్న గింజల్ని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ సీడ్స్ని ఫ్రై చేసుకున్నామంటే తినేటప్పుడు క్రిస్పీగా ఉండి ఈ విత్తనాలు టేస్ట్ బాగుంటాయండి. తర్వాత కాకరకాయల ముక్కలన్నింటినీ ఈ పాన్లో వేసుకొని మూత పెట్టి ఒక సైడు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్పూన్తో మిగిలిన వైపుకి టర్న్ చేసుకుంటూ రెండో వైపు కూడా ఇలాగే మూత పెట్టి మగ్గించామంటే ఈ కాకరకాయల ముక్కలు అనేవి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మిగిలిపోయిన ఉల్లికారం ఏమన్నా ఉంటే ఈ ముక్కల్లో వేసుకొని మగ్గించుకుంటే ఈ ఉల్లికారం కూడా ముక్కలతో పాటు ఫ్రై అయిపోతుందండి.
ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఉల్లికారం మొత్తాన్ని ఈ కాకరకాయల ముక్కల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలాగే రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ఈ కాకరకాయల ముక్కల్లో ఉన్న ఉల్లికారం మొత్తం బాగా ఫ్రై అవుతుందండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే కాకరకాయల్లో ఉల్లికారం అనేది మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని ఈ కారం మొత్తం ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నారంటే ఉల్లికారం బాగా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. చివరగా ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఉల్లికారానికి ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే కాకరకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోతుంది. ఇలా నేను చూపించిన మసాలాతో కాకరకాయ ఉల్లికారాన్ని ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ కాకరకాయల కారాన్ని ఇష్టపడకుండా ఉండరండి. వేడివేడి అన్నంలోకి పప్పుచారు, రసం అలాంటి కాంబినేషన్తో ఈ కాకరకాయలు ఫ్రై వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని నేను చూపించిన విధంగా మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thanks for watching the video.